మంచిర్యాల మున్సిపాలిటీ పన్నెండవ వార్డు పరిధిలోని నాగదేవత ఆలయంలో శుక్రవారం రోజున నాగుల పంచమి వేడుకలు ఘనంగా జరిగాయి. నాగపంచమిని పురస్కరించుకుని ఆలయం ఆవరణలో వెలిసిన పుట్టలో అశేష సంఖ్యలో భక్తులు పాలు పోసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. నాగపంచమి పర్వదినం సందర్భంగా ఇక్కడ కొలువైన నాగదేవత ఆలయాన్ని రాష్ట్ర అటవీ బీసీ సంక్షేమ శాఖ మంత్రి జోగు రామన్న దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. పుట్టలో పాలు పోసి మొక్కులు సమర్పించుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి రామన్న మాట్లాడుతూ శ్రావణ మాసంలో నాగపంచమిని జరుపుకోవడం అనాదిగా వస్తుందని తెలిపారు. పంట పొలాలను వివిధ రకాలైన కీటకాల బారి నుండి కాపాడటంలో పాములు ఎంతో దోహదపడతాయని, అందులో భాగంగా పంట పొలాల సమీపంలో ఉండే పుట్టలలో పాలు పోయడం సాంప్రదాయంగా వస్తుందని వివరించారు. అనంతరం హరితహారంలో భాగంగా ఆలయ పరిసరాల్లో మొక్కలు నాటారు. నాగదేవత ఆలయాన్ని దర్శించుకున్న వారిలో మంత్రితో పాటు ఎమ్మెల్సీ పురాణం సతీష్ కుమార్, స్థానిక శాసనసభ్యులు Nadipelli Diwakar Rao, municipal chairperson Mamidisetti Vasundhara, vice chairman Nalla Shankar, పన్నెండవ వార్డు కౌన్సిలర్ పూదరి ప్రభాకర్, పలువురు కౌన్సిలర్లు, టీఆర్ఎస్ శ్రేణులు పాల్గొన్నారు.
నాగుల పంచమి పండుగ సందర్భంగా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరినాడు మంచిర్యాల పట్టణంలో నాగదేవత ఆలయంలో మరి ఈ పండుగ సందర్భంగా అందరం కూడా మరి పాలు పుట్టలు వేయాలని చెప్పి మరి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు పెద్దలు దివాకర్ రావు గారు, ఎమ్మెల్సీ గారు అన్నగారు పురాణం సతీష్ గారు, చైర్మన్ గారు మున్సిపల్ వసుంధర గారు, వైస్ చైర్మన్ శంకర్ గారు, మిగతా గౌరవ కౌన్సిలర్స్, గౌరవ మరి టీఆర్ఎస్ పార్టీ నాయకులు, పట్టణ నాయకులు, పత్రికా విలేకరులందరికీ కూడా ఈ సందర్భంగా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈ పండుగ యొక్క విశిష్టత ఏంటంటే మరి ఈరోజు శ్రావణ మాసం, మరి రైతులందరూ కూడా మరి పొలాల్లో పంటలు వేడుకు వేసుకోవన్నటువంటి సీజన్లో మరి పొలాల్లో ఉన్నటువంటి అక్కడక్కడ పాములు పుట్టల్లో ఉండటం జరుగుతుంది కాబట్టి అవి స్థిరనివాసం ఏర్పాటు చేసుకొని మరి అటువంటి సందర్భంలో రైతులందరూ కూడా పొలాలకు వెళ్ళినప్పుడు నాగలతో దున్నినప్పుడు అక్కడ వీటికి మరి ఎక్కడైతే ఆ పొలాలు ఉన్నటువంటి పుట్టల్లో మరి అటువంటి వాటికి నష్టం జరుగుతుంది. ఆ ఉద్దేశంతో ఈ రకంగా మరి మహిళలందరూ కూడా ముఖ్యంగా నావ నాగదేవత యొక్క మరి ఈ పండుగ సందర్భంగా నాగుల పంచమి సందర్భంగా ఎక్కడైనా సర్పదోషం ఉన్నటువంటి వారికి కూడా పెళ్లి కానటువంటి మహిళలకు కూడా మరి ఇటువంటి సందర్భాల్లో పుట్టలో పాలేస్తే అటువంటి నాగదోషం ఉన్నటువంటి మహిళలకు కూడా అది దూరం అవుతుందని చెప్పి ఒక నా ఆనాటి రోజులలో ఉన్నటువంటి ఒక ఆలోచన. ఈ సందర్భంగా మరి నాగుల పంచమి యొక్క పండుగ సందర్భంగా ఇట్లా ఈ రకంగా రైతులు పొలాల నుంచి మరి ఈ రకంగా పుట్టలు వేసుకున్నప్పుడు పక్కకు మరి పాము కూడా అక్కడ సురక్షితంగా ఉండాలంటే మరి పుట్టలో పాలేసినప్పుడు అక్కడ కూడా క్రిములు కీటకాలు తయారై మరి ఆ సర్పానికి మరి హారం కూడా దొరుకుతుంది. కాబట్టి అవి ఎక్కడ బయటకు వెళ్ళకుండా అక్కడనే స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటే మరి పంటలు కూడా బాగా పండుతాయి. అక్కడ ఉన్నటువంటి పనిచేసేటటువంటి రైతులు కానీ రైతు కూలీలకు కూడా ఎలాంటి ప్రాణహాని ఉండకుండా జరుగుతున్న ఉద్దేశంతో మరి పుట్టలో పాలేస్తే ఈ రకంగా క్షేమంగా సురక్షితంగా ఉండటానికి అవకాశం ఉంటుందని చెప్పి మరి చరిత్ర చెప్తుంది. కాబట్టి ఈ సందర్భంగా మేమందరం ఈరోజు మరి ఆ కార్యక్రమంలో పాల్గొనడం మేమందరం కూడా అదృష్టవంతులంగా భావిస్తున్నాం.